ఏంటి వెరైటీగా ఉన్నాయి. ఇదంట ఇలా టచ్ చేస్తే ముడుచుకుపోతాయి అంట ఆకులు.
ఇగో అదే.
అవునా?
ఇగో ఇగో.
మనోడు మొన్న నన్ను ఊపేసాడు, ఏంటంటే ఇవన్నీ చంపేశారు అంటున్నాడు. తర్వాత సార్ అనుకుంటా చెప్పారు, కాదు అయ్యి ఇలా తగిలితే ముడుచుకుపోతాయి. కారు పక్కకు పెట్టేవాడిని చివరికి గుర్తుందా?
ఉమ్, ఉమ్,
ఇలా సైడ్కి పెట్టేవాడిని. అటు ఎవడన్నా వెళ్తాను పెడతనా షర్టే పెడతాను. అది ముడుచుకుపోతున్నా చూడు.
అవును.
అవి ముడుచుకుపోయినప్పుడు నేను అనుకుంటున్నాను తొక్కి చచ్చిపోయినాయి అనుకుంటున్నాను.
ఉమ్,
చూడు చచ్చిపోయినట్టుకున్నాయి ఇక్కడ నేను టచ్ చేసిన చోట.
అంతే. ఇగో
కదుపు అలాగా
ఇగో.
ఎత్తు కదుపు. అవి అవి అది ముడుచుకుపోతుంది. ముడుచుకుపోయినప్పుడు ఎండిపోయిన ఆకులా కనిపిస్తుంది నాకు.